కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ద్వారానే రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని బీజేపీ సీనియర్ నాయకులు అక్కన్నపేట సర్పంచ్ బక్కయ్య గారి యాదగిరి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డులో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పదవ వార్డు బీజేపీ అభ్యర్థి దోమకొండ తిరుమల రాములు గెలుపు కోసం ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను వివరిస్తున్నారు. పది సంవత్సరాలుగా రామాయంపేట అభివృద్ధి చెందలేదని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధికి నోచుకోలేదని మండిపడ్డారు. బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే రామాయంపేటను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రెవెన్యూ డివిజన్ కాగితాలకే పరిమితం చేసిందని, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెవెన్యూ డివిజన్ తీసుకొస్తామన్నారు. బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే రామాయంపేట రెవెన్యూ డివిజన్తో పాటు అన్ని రకాల మౌల మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. ఆర్టీసీ బస్ డిపో నిర్మాణంతో పాటు రామాయంపేట నియోజకవర్గాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నారు. పన్నెండు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నారు.
ఈరోజు రామాయంపేట పట్టణంలో పదవ వార్డులో దోమకొండ తిరుమల రాములు గారికి ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా రామాయంపేట పట్టణంలో రామాయంపేట పట్టణంలో ఈ యొక్క మున్సిపాలిటీలో గత పాలకులు పది పదిహేను సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఈ యొక్క రామాయంపేట పట్టణాన్ని ముందంజలో ఉంచలేరు. అదేవిధంగా ఈ రోజు మేము ప్రజలను ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ యొక్క రామాయంపేట పట్టణంలో మా యొక్క బీజేపీ పార్టీకి అధికారం ఇచ్చినట్లయితే రామాయంపేట పట్టణాన్ని అతి సుందరంగా అది తీర్చిదిద్దే బాధ్యత మాకు అప్పగిస్తారు. అదేవిధంగా మేము చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఏవైతే రామాయంపేటలో ఇది వరకు ఏవైతే బస్ డిపో నిర్మిస్తామని బస్ డిపో నిర్మించలేదు. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ డివిజన్ ను ప్రకటించినట్లే ప్రకటించి ఇప్పటికి కూడా ఈ యొక్క బిల్డింగ్ కానీ ఆఫీసులో కానీ కట్టలేరు. అదేవిధంగా గత టీఆర్ఎస్ పాలనలో ఈ యొక్క రామాయంపేట నిజ నియోజకవర్గం కనుమరుగు కనుమరుగైపోయింది. మేము ఈ యొక్క రామాయంపేట మున్సిపాలిటీలో అధికారంలోకి వచ్చిన తర్వాత మా కిషన్ రెడ్డి అదేవిధంగా మా ఎంపీ గారి అధి అధికారంతో మేము ఈ యొక్క నియోజకవర్గాన్ని పునరుద్ధ పునరుద్ధరిస్తామని చెప్పేసి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున రామాయంపేట పట్టణ ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం.